ఇప్పటికీ కూడా ఎంత భయం అంటే మేము దశమభాగం తీసే విషయంలో ఖచ్చితంగా దశమభాగం తీసిన తర్వాతనే మేము ఏదైనా చేస్తాం. మీ అందరికీ సంఘస్థులుగా విశ్వాసులకి దైవజనుడైన నేను నేర్పించేది, అనవసరమైన కాంట్రవర్సీ, అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని మీరు తీయకపోతే ఈ మందిరం ఆగిపోతుందా, ఇవ్వకపోతే ఇది షట్ డౌన్ అవుతుందా? నో, మీ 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 దీవెనలు మీరు కోల్పోతారు. కాబట్టి నవంబర్ దాకా మీ లైఫ్ ఎట్లున్నదో మర్చిపోండి. కానీ ఇక డిసెంబర్ నుంచి నమ్మకంగా మీ దశమ భాగం తీయండి. ప్రతి శుక్ర శని ఆదివారాలు, second Friday, second Saturday, second Sunday మీటింగ్స్లో పాలు పొందాలా. అప్పుడే ప్రభు సంస్కార ఆరాధనలో పాలు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాక శుక్రవారం అభిషేక కూడిక. మూడవదిగా మీకు దైవజనుడు ఏ ఏ బాధ్యతలు ఇచ్చినాడో దాంట్లో నమ్మకంగా ఉంటూ విధేయత చూపెట్టండి, పరిచర్య చేయండి. ఇది నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. ఇది క్రిస్మస్లో ఉన్న బ్యూటీ, విధేయత.